యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనం మీరు చూడండి, మొదటి వచనం మీరు చూడండి. రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు. సృష్టిని కలిగించిన దేవుడు నిన్ను రక్షించలేనంత శక్తిహీనుడు కాదు. ఈ కోటాను కోట్ల మందికి జన్మనిచ్చిన దేవుడు నిన్ను రక్షించటమో, నిన్ను కాపాడుకోవటమో, నిన్ను నీ కుటుంబాన్ని బాగు చేయటమో దేవుడికి పెద్ద విషయమేమి కాదు. రక్షింప నేరక ఉండును ఎలా లేదట, కొరచ కాలేదు. తర్వాత విననేరకయుండునట్లు ఆయన చెవులు మందమును కాలేదు. మీ దోషములు, చూసారండి అక్కడ ఎంత బాగా రాస్తున్నాడో, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డంగా వచ్చాయట. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎందుకు మనుషుల వైపు చూడటం లేదు? ఎందుకు మనుషుల ప్రార్థనలు వినటం లేదు? ఏంటంట కారణాలు? మీ దోషములు, మీ పాపములు, మీ నేరములు, మీరు ఆడుతున్న అబద్ధాలు, మీరు ఆడుతున్న దొంగతనాలు, మీరు చేస్తున్న అక్రమ కార్యాలు, అక్రమ సంబంధాలు, మోసాలు, ఇవన్నీ దేవుడు తట్టుకోలేడు. పరిశుద్ధుడైన, పవిత్రుడైన, న్యాయవంతుడైన, నీతిగా ఉండేవాడైనా, పక్షపాతం లేనివాడైనా, ఈ స్వభావాలన్నీ తన పిల్లలమైన మనలో ఏనాడైతే ఉండవో అలా లేని వ్యక్తిని చూడలేడండి దేవుడు. మీరంటే నాకు అసహ్యం అంటున్నాడు అంతే. నేను మిమ్మల్ని నేను రక్షించను, నా హస్తాలు మీకు తోడుగా రావు, నా హస్తాల నుండి మీకు సహాయం అందదు, మీ ప్రార్థన నా చెవులకు వినపడదు. కారణం ఏంటంటే మీ దోషములు, మనిషి చేస్తున్న పాపాలు, నేరాలు, వీటన్నిటికీ కారణం ఏంటంటేనండి, మనుషులు ఎవరిని మర్చిపోయారు? దేవుడిని మరిచి భయంకరమైన నేరస్తుడిగా మారాడు.